నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాస డాక్టర్ను ఇరికించాలని చూసిన కువైటీ పౌరులకు మరియు అలాగే ఈ కుట్రలో పాల్గొన్న ప్రవాసులకు కువైట్ కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే కువైట్ అప్పీల్స్ కోర్టు కీలక తీర్పునిచ్చింది. ప్రవాస డాక్టర్ను ఇరికించడానికి కుట్ర పన్నిన ఆరుగురు వ్యక్తులకు 5 ఏళ్ల జైలు శిక్ష మరియు 5,000 దినార్ల జరిమానా విధించింది. శిక్ష పడిన వారిలో ఒక కువైటీ మహిళ, ఆమె డెంటిస్ట్ అన్నమాట, అంటే దంత వైద్యురాలు, మరియు ఇద్దరు పోలీస్ అధికారులు ఉన్నారు. అలాగే ఒక లెబనీస్ దేశస్థుడు. ఆ ప్రవాస డాక్టర్ పైన ఉన్న వ్యక్తిగత కక్షతో సహోద్యోగి అయిన వైద్యురాలే ఈ కుట్రకు ప్లాన్ చేసింది. మాదక ద్రవ్యాల కేసులో ఇరికించి ఆ డాక్టర్ను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఆ మహిళా వైద్యురాలు ప్రయత్నించింది. ఈ కుట్ర కోసం ఆమె తన స్నేహితులైన పోలీస్ అధికారులను ఉపయోగించుకొని డాక్టర్ను అపహరించి ఆ కారులో మాదక ద్రవ్యాలు ఉంచాలని ప్రయత్నించారు. ఈ కేసు వైద్య వృత్తిలో పెద్ద వివాదానికి దారితీసింది. గతంలో వచ్చిన తీర్పును రద్దు చేస్తూ కోర్టు తాజాగా ఆరుగురు నిందితులకు 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 5,000 దినార్ల జరిమానా విధిస్తూ అప్పీల్స్ కోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది. ఒక ప్రవాస డాక్టర్ను వ్యక్తిగత కక్షతో కావాలనే ఇరికించాలని ప్రయత్నం చేసిన ఇద్దరు పోలీస్ అధికారులు, అలాగే ఒక ప్రవాస డాక్టరు, అలాగే ఒక దంత వైద్యురాలు, అలాగే ఇతర ప్రవాసులను కూడా అరెస్టు చేసి అలాగే వారికి జైలు శిక్ష విధించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.